Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు జ్ఞాన నివాసము యొక్క స్తంభములు ఏడు అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కార్యక్రమంలో మీ బిడ్డలు కూడా పాల్గొన్నట్లు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన సన్నిధి భాగ్యమును బట్టి వందనములు దేవా. శక్తివంతమైన నీ వాక్యంతో మమ్మల్ని సంధించండి. నీ మాటకు విధేయులమై నీ చిత్తానుసారంగా జీవించటం మాకు నేర్పించండి దేవా. మా క్రియల ద్వారా అనుదినము నీ నామమును మహిమపరచునట్లు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది. స్తంభము నిత్యము నిలకడగా నిలిచి ఉంటుంది. అది నమ్మకత్వమునకు, యథార్థతకు సూచన. సత్యమును స్థాపించుటకు, సత్యము మనలను స్వతంత్రంగా చేయుటకు, సర్వసత్యములోనికి మనలను నడిపించుటకు పరలోకము నుండి ఈ లోకమునకు దిగివచ్చిన జ్ఞానమే యేసుక్రీస్తు. ఆయనే శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఉండేవాడు. ఆయనే ఆదియు అంతమునై ఉన్నాడు. ఆ జ్ఞానమయ్యున్న యేసుక్రీస్తుని గూర్చి సంపూర్ణంగా తెలియజేయనదే ఏడు జ్ఞాన స్తంభములు. జ్ఞాన మార్గమును సత్యమార్గమును కనుగొని సత్యవాక్యమును అంగీకరించిన వారు దేవుడు కనపరచు రక్షణను సంపాదించుకుంటారు. వారు సాక్షార్థముగా యేసునామంలో బాప్తిస్మం పొందుతారు. ప్రభు బల్లారాధనలో పాల్గొంటారు. ఆయన సిద్ధపరిచిన రొట్టె ద్రాక్షారసము భుజిస్తారు. వీరు దేవుని కనుదృష్టిలో జ్ఞానవంతులు. వారేగాక యేసుక్రీస్తుని గూర్చిన పరిపూర్ణమైన జ్ఞానమును ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆయన ఉద్దేశము. జ్ఞానము తన నివాసమును కట్టుకొని దానికి చెక్కుకొనిన ఏడు స్తంభములు జ్ఞానమైన యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతను తెలియజేయుచున్నవి. అవి ఆయన జన్మము, ఆయన బోధనలు, ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆయన శిలువ మరణము, ఆయన పునరుత్థానము, ఆయన ఆరోహణము, త్వరలో రానయ్యున్న ఆయన రెండవ రాకడ. ఈ ఏడును యేసుక్రీస్తు నివాసమును గూర్చిన ఏడు జ్ఞాన స్తంభాలు. వీటిలో మొదటి ఆరును నెరవేర్చబడినవి. ఏడవ జ్ఞానస్తంభమైన యేసుక్రీస్తు రెండవ రాకడ జరగవలసి ఉన్నది. దీనిలో పాలు పొందుటకు తెలియజేయుచున్నదే ఈ జ్ఞానబోధ.
యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో జరగబోయే ఆయన పెండ్లి విందుకు పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది, భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్టల మీద నిలిచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని జ్ఞానము బిగ్గరగా చేయుచున్న బహిరంగ ప్రకటన. సామెతలు తొమ్మిది ఐదు ఆరు. వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షరసమును పానము చేయుడి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగజేయ మార్గములో చక్కగా నడువుడి. యేసుక్రీస్తు మన కొరకు సిలువలో సిద్ధపరిచిన ఆత్మీయ ఆహారము పానీయము. సిలువలో నలగగొట్టబడిన ఆయన శరీరము ఆహారమైన రొట్టెకు, ఆయన కార్చిన రక్తము పానీయమైన ద్రాక్షారసమునకు సాదృశ్యము. దేవుని ఆజ్ఞలు, నిబంధనలు, కట్టడలు, ఆత్మఫలాలు, ఆత్మవరములు ఇవన్నీ ఆత్మీయ జీవాహారములు. శుద్ధ జలము, తొలకరి వర్షము, కడవరి వర్షము, జీవజల నదులు ఇవన్నీ ఆత్మీయ పానీయాలు. యోహాను ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. దేవుని ఆత్మజ్ఞానము లేని వారిని బుద్ధిహీనులుగాను జ్ఞానము లేని వారుగాను సామెతల గ్రంథకర్త సొలొమోను సూచిస్తున్నాడు. ఎఫెసీ రెండవ అధ్యాయం పదిహేడు ఇరవై రెండు. మరియు ఆయన వచ్చి దూరస్థులైన మీకును సమీపస్థులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దూరస్థులైన వారు సమీపస్థులైన వారు అంటే అంతటా అందరికీ ప్రకటించబడిన సమాధాన సువార్తను అంగీకరించి దేవుని ఆత్మ మూలముగా మనము కూడా దేవునికి నివాస స్థలమై ఉండాలి. మొదటి కొరింథీ మూడవ అధ్యాయం పదహారవ వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అని వాక్యం సెలవిస్తుంది. సామెతలు తొమ్మిది ఏడు. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. అపహాసకుని గద్దింపకము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. దేవుని సేవా పరిచర్యలో నింద అవమానములు, ద్వేషము, చీత్కారములు ఎదుర్కొంటే వాటి ఫలం పరలోకములో పొందుతారు. సామెతలు తొమ్మిది తొమ్మిది. జ్ఞానము గలవానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానమునందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును.
యెహోవాయందు భయభక్తులు కలిగిండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. యథార్థత, పరిశుద్ధత అను వరములను దేవుని జ్ఞానము నుండే పొందుకుంటాం. కొందరు సహజంగా జ్ఞానవంతులుగా ఉంటారు. వారు అతిశయంతో పాతిపెట్టిన తలాంతు వలె జ్ఞానమును దుర్వినియోగం చేస్తారు. దేవుడు వారిని అసహ్యించుకుని జ్ఞాన ఫలములను అనుభవింపనీయడు. సామెతలు తొమ్మిది పదకొండు పన్నెండు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలెను. జ్ఞానము గలవాడు నీతి న్యాయాలతో జీవిస్తే వాడు మరింత జ్ఞానాభివృద్ధి పొందునని వాక్యం. విశేషమైన లోకజ్ఞానంతో విర్రవీగుచు దేవునికి విరోధులుగా బుద్ధిహీనతతో తమ్మును తాము కూలద్రోసుకుంటారు. నీవు దేవుని దృష్టిలో జ్ఞానివైతే కొంతైనా దేవుని కొరకు ఖర్చవుతావు. పరలోక ఆశీర్వాదాలకు, యాకోబు దీవెనలకు వారసుడవవుతావు. లేనిచో నీ సొంత జ్ఞానము, నీ స్వాతిశయము నిన్ను నైరాస్యం, వైరాగ్యంలోనికి నెట్టివేస్తుంది. గనుక నీ తలాంతును సద్వినియోగం చేసుకుంటే రెండంతల మేలుతో దేవుని ముందు ధైర్యంగా లెక్క అప్పచెపుతావు. బుద్ధిహీనత బొబ్బలు పెట్టినది, అది కాముకురాలు, దానికేమీ తెలివిలేదు. అది తన ఇంటి వాకిట రాజవీధులలో పీఠము మీద కూర్చుండెను. ఆ త్రోవను చక్కగా పోవారిని చూచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని బుద్ధిహీనత వారికి పిలుపునిస్తుంది. సామెతలు తొమ్మిది పదిహేడు. అది తెలివిలేని వాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనము రుచి అని చెప్పును. ఆ దారిన పోవారిని భ్రమపెట్టుచు జారత్వము వ్యభిచారములలో కూలద్రోస్తాది. సామెతలు తొమ్మిది పద్దెనిమిది. అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళేవారు పాతాళ కూపంలో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమునో తెలియలేదు. బుద్ధిహీనులు ఇది నిజమా అనే సంఘర్షణతో సతమతమవుతూ చివరకు నాశనములోనే జోగిపడతారు. మునికోలలకు ఎదురు తన్నడమే నరుల స్వభావము. పతనమైన తరువాత నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అని కయీను వలె నా తండ్రి నన్నును దీవించు, నా కొరకు ఒక్క దీవెన కూడా మిగిల్చలేదా అని ఏశావు వలె ఎలుగెత్తి ఏడ్చిన నిష్ప్రయోజనమే. ప్రభువునందు ప్రియ యవ్వన బిడ్డలారా, జీవము మరణము రెండూ నిన్ను పిలిచి ఆహ్వానిస్తున్నాయి. పాతాళమునకు పోవు అపవాది పిలుపునకు ఆకర్షిస్తావా? నిత్య జీవమునిచ్చు దేవుని పిలుపునకు లోబడతావా? జ్ఞానముతో యోచించుకొని మేలైనది చేయుటకు మేల్కొల్పబడండి. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు.
తెలివి కలుగజేయ మార్గములో చక్కగా నడువుడి. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. కంఠత వాక్యం సామెతలు తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. కంటత వాక్యం సామెతలు తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. వీక్లీ క్విజ్ వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, జ్ఞానము నివాసమును కట్టుకొనడానికి డాష్ స్తంభములు చెక్కుకొనినది. ఏ రెండు, బి ఏడు, సి మూడు, డి ఐదు. ఒకటి, జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి డాష్ స్తంభములు చెక్కుకొనినది. ఏ రెండు, బి ఏడు, సి మూడు, డి ఐదు. రెండు, జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను డాష్ ఏ ప్రేమించును, బి ద్వేషించును, సి దూషించును, డి గద్దించును. రెండు, జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను డాష్ ఏ ప్రేమించును, బి ద్వేషించును, సి దూషించును, డి గద్దించును. మూడు, నీవు జ్ఞానివైన ఎడల డాష్ నీకే లాభకరమగును. ఏ నీ వినయము, బి నీ వివేకము, సి నీ ఉపదేశము, డి నీ జ్ఞానము. మూడు, నీవు జ్ఞానివైన ఎడల డాష్ నీకే లాభకరమగును. ఏ నీ వినయము, బి నీ వివేకము, సి నీ ఉపదేశము, డి నీ జ్ఞానము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.